నెల్లూరు నగరంలోని టీడీపీ రూరల్ కార్యాలయంలో టీడీపీ కన్వీనర్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో పేదవారి ఆరోగ్యం కోసం నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టామని తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రూరల్ నియోజకవర్గంలో పేదవారికి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అందించే వైద్య పరీక్షలను ఉచితంగా అందించబోతున్నామని, గుండె సంబంధిత వ్యాధులకు, క్యాన్సర్ లాంటి రోగాలకు, జ్వరం, ఎముకల జబ్బులకు సంబంధించిన పరీక్షలు పూర్తిగా ఉచితంగా చేసి అవసరమైతే వారికి వైద్య పరీక్షలతో పాటు వైద్యం కూడా అందేలా చేస్తామని కోటంరెడ్డి తెలిపారు.
ఈ నెల ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే వచ్చే ఆదివారం దేవరపాడెంలో, నెల్లూరు రూరల్ నియోజకవర్గం దేవరపాడెంలో నరసింహస్వామి పాదాల చెంత వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ప్రారంభం.
పద్నాలుగు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. ఒక కార్యక్రమంలో నన్ను ముందు పెట్టి ప్రజలతో మమేకం అయ్యడానికి శ్రీధర్ అన్న ఈరోజు దాన్ని శ్రీకారం తీసుకొని నన్ను ముందుండి మొత్తం ఈ కార్యక్రమాన్ని నువ్వే నడిపించాడు. ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజలతో మమేకం అవడానికి కానీ, కేడర్తో మమేకం మమేకం అవడానికి కానీ, అసలు రాజకీయ ప్రపంచంలో మరో అడుగు వేసే విధంగా కానీ దీనికి సహకరించిన, ఈ అదృష్టాన్ని నాకు కల్పించిన నా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ గారికి పాదాభివందనం. ఆయన ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తి నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఎల్లప్పుడూ నా భుజం తట్టుతూ నాకు వెన్నుదన్ను కలిగిస్తున్న మరో నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నారా లోకేష్ ఆరోగ్య రక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గం. నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం ఉద్దేశాలని ఇంతకుముందే వివరించారు. చాలామందికి వ్యాధులు వచ్చినప్పుడు ఆఖరి నిమిషం దాకా నిర్ధారణ కాక చనిపోయే పరిస్థితి. అలా కాకుండా ఈరోజు వైద్య ప్రపంచంలో ఆధునిక సాంకేతికంగా అన్ని రకాల కూడా మంచి మందులు వచ్చి ఉన్నాయి, మంచి ఆపరేషన్లు ఉన్నాయి. కానీ ముందస్తుగా గుర్తించలేక చనిపోయే పరిస్థితి. ముఖ్యంగా సామాన్య ప్రజలు, పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు అవగాహన లేక, అంటే ముందస్తుగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా అవగాహన లేక కొంతమంది, అవగాహన ఉన్న ఆర్థిక స్థాయి సరిపో కొంతమంది ఆ వ్యాధుల నిర్ధారణ పరీక్షలు చేసుకునే పరిస్థితి. అందుకే నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో అనేక హాస్పిటళ్లు స్నేహితుల సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ నెల ఇరవై రెండో తారీఖున అంటే వచ్చే ఆదివారం నెల్లూరు రూరల్ నియోజకవర్గం దేవరపాలెంలో నరసింహస్వామి పాదాల చెంత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అక్కడి నుంచి నిరంతరం పైలట్ ప్రాజెక్ట్ కింద దేవరపాలెం ఎంపిక చేసుకున్నాం. దేవరపాలెం పైలట్ ప్రాజెక్టులో అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత అక్కడ వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను బట్టి మిగతా ప్రాంతాల్లో కూడా నియోజకవర్గంతో దీన్ని చేయాలని ఒక ఆలోచన. దీనివల్ల కొన్ని వేల మంది పేదలకి, నిరుపేదలకి, సామాన్య కుటుంబాలకి, మధ్యతరగతి కుటుంబాలకి మేళ్లు జరిగే పరిస్థితి. పేదవాడి వాకిటి ముంగిటికే ఏదైతే ఆ యొక్క ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని తీసుకెళ్లే పరిస్థితి. ఈ కార్యక్రమానికి నారా లోకేష్ గారి పేరు పెట్టడం చాలా సంతోషం. ఎందుకని చెప్తున్నానంటే, ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సర్వనాశనమైన పరిస్థితుల్లో అయినా కూడా ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేధింపు చర్యల్ని భరించలేక చాలామంది వీధుల్లోకి రాని పరిస్థితుల్లో నారా లోకేష్ గారు యువ నాయకుడిగా, నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా, ఎన్టీ రామారావు గారి మనవడిగా వీధుల్లోకి వచ్చాడు, పోరాటం చేశాడు. యువగళం పాదయాత్రతో రాష్ట్రం నలుమూలలా కూడా తెలుగుదేశం పార్టీని, ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేకతని హోరెత్తించి ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా జోరెత్తించాడు. నారా లోకేష్ గారు పాదయాత్రకి అడుగడుగునా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడ్డంకులు సృష్టించినా వెన్ను చూపకుండా, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా, అర్ధరాత్రి ఉదయమా మధ్యాహ్నమా తేడా లేకుండా రాష్ట్రం అంతా కూడా నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఒక ప్రజా ప్రభంజనమైంది మొత్తం. ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చే దాంట్లో, తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించే దాంట్లో నారా లోకేష్ గారి పాదయాత్ర ఒక కీలక ఘట్టం, ఒక అద్భుత ఘట్టం, ఒక చిరస్మరణీయమైనటువంటి ఘట్టం. రాజకీయాల్లో ఆ పోరాటాల్లో కొన్ని పోరాటాలకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ప్రజల్ని కదిలించిన నారా లోకేష్ గారి పాదయాత్ర యువతకి నారా లోకేష్ గారి ఆదర్శం. అందుకే నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారు పదే పదే చెప్తూ ఉంటారు, పార్టీ కార్యకర్తలారా రాజకీయ కార్యకలాపాలే కాకుండా సేవా కార్యక్రమాలు దృష్టి పెట్టండి, ప్రజలతో దగ్గరకండి, ప్రజలతో మమేకం కండి అని చెప్పి వారి యొక్క మాటల్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా పాటిస్తారు.
నాలాంటి ఎమ్మెల్యేలు ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని, నాలాంటి ఎమ్మెల్యే ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నారా లోకేష్ గారు ఒక ప్రధాన కారణమని నారా లోకేష్ గారు అంతగా నన్ను ఆకర్షించాడని కూడా చెప్తారు. అందుకే అంత నాయకత్వ లక్షణాలు, పోరాట పటిమ, ఒక మంచి రాజకీయ వారసత్వం ఇన్ని కలగలిపినటువంటి నారా లోకేష్ గారి పేరుతో నారా లోకేష్ ఆరోగ్య రక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్గా నిరంతరం ముందుకు సాగాలని, అందుకు స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం సంబంధించి నాయకులందరం కూడా నారా లోకేష్ ఆరోగ్య రక్ష ఈ యొక్క దాట్ల చక్రవర్ధన్ రెడ్డికి అన్ని రకాల అండగా ఉంటామని మాటిస్తున్నాం.